అన్న డీలర్స్ అందరికీ నమస్తే. ఆ, అనిల్ అన్న ఈరోజు పెట్టిండ్రు కదా, సెక్రటరీ అనిల్ అన్న టీ పాయింట్ గురించి. సో దీని గురించి కొంతమంది ఇబ్బంది పడుతుండొచ్చు అడగడానికి, క్వశ్చన్స్ అడగడానికి, ఇది ఎట్లా పెట్టుకుంటాము, అది ఎట్లా చేస్తాము, అరే ఎట్లా అని చెప్పేసి. ఇలాంటి ఇబ్బందులు ఏమొద్దన్న. ఈరోజు చాయ్ దుకాణోడు నెలకి లక్ష రూపాయలు సంపాదిస్తున్నాడు. మనం ఇది పెట్టుకోవాలా అది పెట్టుకోవాలా కాదు, మనకు కమిషన్ పెరిగే టైంలో పెరుగుతుంది. దానికి అసోసియేషన్ కానీ, స్టేట్ అసోసియేషన్స్ కానీ, ఆల్ ఇండియా లెవెల్ అసోసియేషన్స్ కానీ చేయాల్సిన ప్రయత్నాలు చేస్తున్నాయి. కానీ ఈలోపు మీకు ఏం అర్థం కావట్లేదంటే మనకున్న అడ్వాంటేజ్ మీకు అర్థం కావట్లేదు. జనాలు బేసిక్గా మార్కెట్లో దుకాణం కావాలనుకుంటారు. మార్కెట్లో దుకాణం కావాలంటే కూడా దొరకదు. పైగా రెంట్లు ఎక్కువ, అడ్వాన్సెస్ ఇవ్వాలి గట్టిగా. ఇవన్నీ కాకుండా మార్కెటే మన దగ్గరకు వస్తుంది కదా, మార్కెటే పెట్రోల్ పంప్కి వస్తుంది. మా పెట్రోల్ పంప్లో ఈరోజు లాభాలు ఎందుకు లేవు? కమిషన్ పెరగనందువలన, ఇవి ఖర్చుల వల్ల. బట్ మీకు ఆరు వందల లీటర్లు, వెయ్యి లీటర్లు సేల్ అవుతుందంటే మీ దగ్గర కస్టమర్స్ వస్తున్నారనే కదా, బాగానే రోజు ఫ్లోటింగ్ ఉందనే కదా అర్థం మీ పంపులో. ఆ ఫ్లోటింగ్ ఉన్న కస్టమర్స్ టార్గెట్ చేసి మీరు ఏమి ఇవ్వచ్చు వాళ్ళకి? ఏం అదే ఇప్పుడు టీ అనుకోండి, చాలామంది టీ తాగుతారు. ఎన్ని టీ ఫ్రాంచైజీలు అయినాయి అసలు. టీ ఫ్రాంచైజ్ పడ్డప్పుడు అసలు అది వర్కౌట్ అవుతుందా కాదా అనిపించింది అది. ఈరోజు చిన్న చిన్న గ్రామాలలో కూడా చాయ్ కెఫే, టీ టైం ఇలాంటివి చాలా పడుతున్నాయి. ఈ కాకుండా ఇంకా నాన్ ఫ్యూయల్ రెవెన్యూ కింద మీరు ఇంకా వేరేది ఏం ప్లాన్ చేయొచ్చు, మీ దగ్గరకు వచ్చి కస్టమర్స్ని టార్గెట్ చేసుకొని ఏం చేయొచ్చో ఆలోచించండి. మనం మార్కెట్కి పోవాల్సిన అవసరం లేదు, మార్కెటే మన దగ్గరకు వస్తుంది. వచ్చిన కస్టమర్ని, పెట్రోల్ డీజిల్ కొట్టించుకుంటున్న కస్టమర్ని మనం ఇటు డైవర్ట్ చేస్తున్నాం. రెండోది, మన కమిషన్ పెట్రోల్ డీజిల్ మీద తక్కువ ఉంటుంది. కానీ ఏదైతే వేరే ఇప్పుడు టీ టైం కానీ, స్నాక్స్ కానీ, చిన్న చిన్న స్నాక్స్ టైం స్నాక్స్ ఐటమ్స్ పెడతాం కదా, వాటి మీద ఫుడ్ ఫుడ్ మీద పర్సంటేజ్ బాగానే ఉంటుంది, దాని మీద పర్సంటేజ్ ఉంటుంది. కాబట్టి దాన్ని కొన్న వాళ్ళకి మనం దీని మీద డిస్కౌంట్ ఇవ్వచ్చు. అంటే ఫుడ్ ఐటమ్ కొన్న వాళ్ళకి మనం పెట్రోల్ మీద, డీజిల్ మీద, మెయిన్ పెట్రోలే అనుకోండి, పెట్రోల్ మీద మనం డిస్కౌంట్ ఇవ్వచ్చు. అరే మీరు ఇంత బిల్ చేస్తే మీకు ఇంత డిస్కౌంట్ ఇస్తాం. అది మనం కొంచెం ప్లాన్ చేసుకోవాలి కూర్చొని. సో ఈ నాన్ ఫ్యూయల్ రెవెన్యూ కింద మీరు టీ స్టాల్ సెటప్ చేసుకోవాలనుకున్నా, స్నాక్ పాయింట్స్ సెటప్ చేసుకుందాం అనుకున్నా, మ్యాగీ పాయింట్స్ కానీ ఇలాంటి ఏం సెటప్ చేసుకున్నా ఏ రకమైన ఇబ్బంది అవసరం లేదన్న. మీరు నిర్మోహమాటంగా దాని గురించి తెలుసుకోండి. ఇది సెటప్ చేస్తే మనకి ఎంత అవుతుంది. రెండోది, కంపెనీతో టైఅప్ చేస్తే మనకి ఎంత, మనం సొంత మనం కూడా సొంతంగా పెట్టుకోవచ్చు. మనం సొంతంగా పెట్టుకుంటే ఏంటి దాని సంగతి. ఇంకా దీంట్లో డాక్యుమెంటేషన్ వరకు వచ్చేసరికి కంపెనీ ఏం అడుగుతుంది డాక్యుమెంటేషన్, అవన్నీ నీట్గా స్క్రూటినీ చేసుకొని మనం ఫర్దర్ అడుగేద్దాం. బట్ ఇబ్బంది పడి మనం ఇది చేయాలి అది చేయాలి అనుకోకండి. డబ్బులు ఈరోజు చాయ్, నిజంగా చెప్తున్నా కదా, చా మీ అందరికి చాలామందికి తెలిసి ఉంటుంది, చాయ్ స్నాక్స్ వాళ్ళు నెలకు లక్ష రూపాయలు సంపాదిస్తున్నారు. పెట్రోల్ పంపుల కంటే ఎక్కువ సంపాదిస్తున్నారు వాళ్ళు. మారుమూల గ్రామాలలో ఎన్ని పంపులు లేవు మన దగ్గర లో సెల్లింగ్ ఆ రోజు. వాళ్ళు నిజంగా ఇది ఈ ఇది అప్లై చేయొచ్చు. మున్సిపాలిటీలో ఉన్న రీటైల్ అవుట్లెట్స్ కూడా మీరు మీరు కూడా అప్లై చేసుకోవచ్చు. మనకు సేల్ తగ్గిందనో కాకుండా ఈ దిశగా మనం ఆలోచించాలి. ఓకే, ఏమైనా డౌట్స్ ఉంటే మీరు అన్లైన్ని కన్సర్న్ చేయొచ్చు. ఏమైనా ఉంటే నన్ను కూడా అడగండి, నేను కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాను. నాకు తెలియకపోతే పై అధి పై అధికారులకు మాట్లాడి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నేను తెలుసుకొని చెప్ప చెప్తా. Thank you.